Mahabharatamపై రాజమౌళి సందేహాలు, ఇప్పట్లో తాను చేయలేనని చెప్పడం వంటి వ్యాఖ్యల నేపథ్యంలో mahabharatam ఇప్పట్లో సాధ్యం కాదని అనుకున్నారంతా. కానీ దేశం గర్వించదగ్గ దర్శకుడు తలుచుకుంటే సాధ్యం కానిదంటూ ఏదైనా ఉంటుందా? బాహుబలి, ఆర్ఆర్ఆర్, ఆస్కార్ లాంటి ప్రతిష్టాత్మక అవార్డు తెచ్చిన రాజమౌళి తలుచుకుంటే జరగనిదా ఇదంతా? ఆ నమ్మకంతోనే తండ్రి విజయేంద్ర ప్రసాద్ మహాభారతాన్ని సిద్ధం చేసే పనిలో పడ్డారు. అయితే ఇప్పుడు ఈ మహాకావ్యంలో హీరోలు, విలన్లు ఎవరు అనేది అంతకంతకు ఆసక్తి పెంచుతోన్న అంశం. ఎందుకంటే mahabharatam అన్నది చిన్న కథ కాదు. ఇందులో ఎన్నో పాత్రలుంటాయి. ఎన్నో భాగాలుగా తెరకెక్కించడానికి అవకాశం ఉన్న కథ. అంతకు మించి దీన్ని ఇండియాలోనే కాదు, హాలీవుడ్లో కూడా ప్రతిష్టాత్మకంగా రిలీజ్ చేయడానికి అవకాశం ఉంది. ఇలా ఇన్ని సమీకరణాల నేపథ్యంలో ఈ కథలో నటీనటులు ఎవరై ఉంటారు అని ఇప్పుడే గెస్సింగ్స్ మొదలవుతున్నాయి. ఇకపై నటీనటుల అధికార ప్రకటన వరకు మీడియాలో నటీనటులపై తరచూ కథనాలు వెలువడుతూనే ఉంటాయి. ఈ మహాకావ్యంలో నటించే అవకాశం ఏ హీరో వదులుకుంటాడు? రాజమౌళి పిలుపు కోసం అమీర్ ఖాన్ సహా మిగతా ఖాన్లు, కపూర్లు అంతా వెయిట్ చేస్తున్నారు. ఇక సౌత్ నుంచి ఎంతో మంది నటీనటులు పోటీలో ఉంటారు. కానీ రాజమౌళి ఆ ఛాన్స్ మాత్రం తెలుగు హీరోలకు తప్ప బయటి వారికి ఇచ్చే అవకాశం లేదని ఓ విశ్లేషణ వినిపిస్తోంది. ఇండియాని షేక్ చేసిన స్టార్లు తెలుగులోనే ఉన్నారు. ప్రభాస్, రామ్ చరణ్, ఎన్టీఆర్, రానా ఇప్పటికే రాజమౌళి పాన్ ఇండియా హీరోలు. త్వరలో ఈ వరుసలో మహేష్ చేరబోతున్నాడు. ఇక ఇలాంటి కథలో నటించడానికి చిరంజీవి, బాలయ్య, వెంకటేష్, నాగార్జున లాంటి సీనియర్ స్టార్లు క్యూలో ఉంటారు. మరి మహాభారతంలో హీరోలు, విలన్లు ఎవరవుతారో చూడాలి.